తెలంగాణ అనౌన్స్మెంట్ రాలేదు, బట్ తెలంగాణ సుదూరంలో, అంటే కంటికి దగ్గరే కానీ కాలికి దగ్గర కాదన్న దూరంలో ఉందన్నమాట. అది అద్భుతంగా ఒక గంట సేపు మాట్లాడిన తర్వాత ప్రశ్నల పరంపరలో నా ప్రశ్న కూడా ఒకటి వస్తే, అంటే ఆ నా ప్రశ్నకు జవాబిస్తూ ఆయన పలికిన తొలి పలుకుల తర్వాత అనిపించింది, బస్ ఇలాంటి వ్యక్తి దగ్గర పనిచేసే అవకాశం నాకు వస్తుందా అనుకున్నాను. మరి వచ్చింది. నాకు వారితోటి ముఖ్యమంత్రిగా కాకముందు బహుశా మూడు నాలుగు సార్లే కలిసి ఉంటాను నేను. ఆయన పిలిచారు. వారి దగ్గర చేరిన next day seventeenth June two thousand fourteen ఉదయం పదింటి నుంచి రాత్రి పదింటి వరకు సుదూరంలో వారికి తెలిసిన ఒక స్నేహితుడి ఇంట్లో అన్ని గంటలు కూర్చొని ఆయన మొత్తం వారి విజన్ అంతా మా ముందర, మా కళ్ళ ముందర పెట్టారు. ఆ రోజు చీఫ్ సెక్రటరీ గారు, వారి అడ్వైజర్స్, వాళ్ళు వీళ్ళతో పాటు నేను కూడా ఉండే అవకాశం నాకు లభించింది. దేశపతి శ్రీనివాస్ గారు ఉన్నారు వేళ. ఆ విజన్ మొత్తం నేను నోట్ చేసుకున్నాను. మొత్తం ఒక యాభై పేజీలు అది ఇప్పటికీ నా దగ్గర ఉంది. అది ఆ విజన్ ఆయన ఆయన ఒక అష్టావధానం లాంటి వారు. అంటే చెప్పింది పూర్తిగా లాస్ట్ అరగంట మొత్తం అవధానులు ఏ విధంగా అయితే ధారణ చేస్తారో మొత్తం ధారణ చేసేవాడు. బహుశా అరుదైనటువంటి కళ ఆయనలోనే ఉంది, ఎవరిలో లేదనుకుంటాను నేను అనుకోవటం. అంటే రాజకీయాలలో ఇంత గొప్పగా చెప్పిన దాన్ని అవధాన ప్రక్రియలో చేసినటువంటి ఏకైక వ్యక్తి కేసీఆర్ గారి అయి ఉండాలి. అలా ఆనాటి నుంచి డిసెంబర్ థర్డ్ ప్రగతి భవన్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు తెలంగాణ ప్రజలకు, తెలంగాణకు, మనకు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత వారు కార్యకి వెళ్ళిపోయేంత వరకు కూడా నేను క్లోజ్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళు నేను ఒకడిని. అలా ఏడాదికి, మూడేళ్లకి, ఐదేళ్లకి, తర్వాత తొమ్మిదిన్నర ఏళ్ళకి వరుసంబట్టి ఈ జూలూరి గౌరీశంకర్ అని ఆ పుస్తకాల దాహం ఆయనకి. ఇందాక నేను చెప్తే ఆయన రాశాడంటున్నారు, కానీ ఆయన చెప్పినా నేను రాశాను. ఆ దాహం ఎట్లాడిదంటే రాయి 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 అంటాడు. ఇచ్చిన తర్వాత, పబ్లిష్ చేసిన తర్వాత, ముందు అర్జెంటుగా ఫోటో అయిపోయిన తర్వాత కేసరి గారి తర్వాత కొన్నాళ్ళు కాముగా ఉండేవాడు. మాకు ఇద్దరు పంచాయతీ వచ్చేది, ఇది మార్కెట్ చేయాలి, మనం చేయలేకపోతున్నాం అని. బహుశా ఇప్పటికైనా మార్కెట్ అంటే అమ్ముకోవడం కాదు అక్కడ. It is not sale, it is not commercial. How to reach these books to the people, we have not done it. నేను పద్దెనిమిది సంవత్సరాలు ప్రొఫెషనల్ లైబ్రరీని పనిచేశాను. నేను ఒక సాధారణ లైబ్రరీగా రెండు వందల ముప్పై రూపాయల ఉద్యోగంలో చేరి భగవంతుని దయ వల్ల, భగవంతుని నమ్మని కేటీఆర్ గారు కూడా చెప్తున్నాను, భగవంతుని దయ వల్ల మీలాంటి తెలిసిన వాళ్ళ లెసన్స్ వల్ల సిపిఆర్ స్థాయికి ఎదిగాను.
విక్రమార్క గారికి స్వాగతం పలుకుతున్నాం. భట్టి సార్కి సవినయంగా స్వాగతం పలుకు.
కారణం పుస్తకాలు. నేను లైబ్రరీగా ఉండి పుస్తకాలు చదువుకోవటం వల్లనే అలా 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 ఎదగలిగాం. రేపు తెలంగాణ భవన్లో కనుక చక్కటి లైబ్రరీ ఏర్పాటు చేసి కేవలం మన తెలంగాణ చరిత్రతో పాటు ఇంకా దేశ విదేశాల చరిత్రలు వీటి రిఫరెన్స్ కోసం వేరే పుస్తకాలు కూడా పెట్టి కనుక చేయగలిగితే మంచి లైబ్రరీ తోటి మంచి రిఫరెన్స్ డాక్యుమెంటేషను ఖర్చు అయినా సరే బస్ అంత అంత అద్భుతమైన ప్రక్రియ ఉంటే ఇంకోటి ఉండదు. ఈ సభాముఖంగా నా దగ్గర సుమారు ఐదు వేల పుస్తకాలు కార్ల్ మార్క్స్ డయలెక్టికల్ మెటీరియల్ దగ్గర నుంచి మన సనాతన ధర్మం వరకు, హిందూయిజం మీద, భారత భాగవత రామాయణాల మీద, కార్ల్ మార్క్స్ క్యాపిటల్ దగ్గర నుంచి పుచ్చలపల్లి సుందరయ్య గారి జీవిత చరిత్రల దగ్గర నుంచి దేవి భాగవతం లాంటి ఎన్నెన్నో పుస్తకాలు ఉన్నాయి. ఆ ఐదు వేల పుస్తకాలు ఈ తెలంగాణ ఆఫీసుకు డొనేట్ చేస్తున్నట్టు ఇక్కడ ప్రకటిస్తున్నాను. ఏ క్షణంలో కేటీఆర్ గారు నన్ను ఆ పుస్తకాలు ఏమని అడిగితే ఒకటే ఏంటంటే నేను నిచ్చెనెక్కి తీసుకులేను కాబట్టి వారి మనుషుల్ని పంపించి తీసుకుని వెళ్ళిపోవాలి. ఒక పది పన్నెండు మా అబ్బాయి ఏమైనా కావాలంటే వాడికి ఇస్తాను నేను. పుస్తకాలు మించింది ఇంకోటి లేదు. అయితే ఇవాళ డిజిటల్ వచ్చింది, ఇందాక మేము చాలాసేపు మాట్లాడుకున్నాం, చాట్ జీపీటీ ఇవన్నీ వచ్చినాయి. ఎన్ని వచ్చినా కానీ ఆ ప్రింట్ మీడియాలో చదువుతున్నటువంటి ఆనందం ఉండదు, నిజంగా ఉండదు. డాక్టర్ భాస్కర్ రావు గారిని centre for media studies chairman, ఆయన స్టడీ చేసి రాసింది ఏంటంటే ఇన్ని డిజిటల్ మీడియాలు వచ్చినప్పటికీ కూడా న్యూస్ ప్రింట్ పేపర్ల యొక్క ప్రభావం తగ్గలేదని చెప్తుండేవాడు. కాబట్టి వాళ్ళు మంచి సుదినం ఇవాళ. చాంద్రమానం ప్రకారం మంచి రోజు కాదనో తెలియదు, సూర్యమానం ప్రకారం మంచి రోజు కాదో తెలియదు. కానీ ఒక మహనీయుడు తెలంగాణ ఉద్యమం కోసం దీక్షా దివస్ ప్రారంభించి తెలంగాణను సాధించినటువంటి ఆ నేపథ్యంలో ఇవాళ తెలంగాణ చరిత్ర గురించి ఆ తదనంతరం పది సంవత్సరాలలో ప్రపంచంలో ఏ నలుమూలలా ఎక్కడా జరగని ప్రగతి సాధించిన ఈ తెలంగాణ గురించిన ఇన్ని పుస్తకాలు ఒకే చోట లభించేట్లు చేసినటువంటి కేటీఆర్ గారికి, జూలూరి గౌరీశంకర్కి. జూలూరి గౌరీశంకరు అనుకున్న మాట ఇంతటితో ఆపొద్దు, రన్నింగ్ చేయాలి. రన్నింగ్ చేసుకుంటూ వాటిని సాధించడం, లైబ్రరీ ఏర్పాటు అయ్యేంత వరకు దాని వెంబడి ఉండే ప్రయత్నం చేయటం చేయాలని, మనం విజయ పదాన్ని నడవాలని కోరుకుంటూ సెలవు. నా జర్నలిస్ట్ మిత్రులు మరోసారి అభివాదం.
Thank you జ్వాల గారు. ఎక్కడికి పోలేదు, మేము ఇక్కడే ఉన్నాం అన్నటువంటి కళాలన్నీ తెలంగాణ అస్తిత్వం పక్కనే ఉన్నటువంటి విషయాన్ని ఈరోజు జ్వాలా నరసింహరావు గారు చెప్పారు.
ఇప్పుడు సమయపాలన గురించి దేశపతి గారికి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక మీటింగ్ జరుగుతున్నప్పుడు చాలా గమ్మత్తుగా ఉంటుంది. మీటింగ్లో ఒకసారి వేదిక మీద ముప్పై నలభై యాభై మంది ఉంటారు, అందరూ మాట్లాడాలన్నటువంటి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫస్ట్గా నేను కరీంనగర్ ఏదో సభకు పోతే నా మెడలో దండేసి తెలంగాణ రచయితల వేదిక కార్యదర్శి అన్నారు. నేను వచ్చినాం, సీతారెడ్డి నేను అందరం కూర్చున్నాం. పెద్ద సారు ఉన్నారు, ఇందిరా పార్క్ కాడ ధర్నా జరుగుతుంది. దేశపతి శ్రీనివాస్ గారు అధ్యక్షుడు. అందరినీ పిలిచి నన్ను పిలవలే. సీతారెడ్డి పక్కనే పొడుస్తున్నాడు, గౌరీని పిలువు గౌరీని పిలువు గౌరీని పిలువు అంటున్నాడు. పిలవలే నన్ను. చివరికి సారు మాట్లాడే ముందు లాస్ట్ మినిట్లో గౌరీశంకర్ మాట్లాడుతారు అన్నారు. నిజంగా ఆ రోజు నేను ఫస్ట్ మాట సార్తో కలిసి ఉన్నటువంటి ఫస్ట్ మాట, తనకున్న గతం కళ్ళను పెరిగించుకొని యాసర్ అరాఫత్ కళ్ళు పెట్టుకొని జై తెలంగాణ అన్నటువంటి కేసీఆర్ నీ జన్మ ధన్యమైందని చెప్పేసి మాట్లాడాను. కానీ నిజంగా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఉద్రిక్తతలు రెచ్చగొట్ల. ఆ రోజు ఎందుకో కేసీఆర్ సార్ అన్నారు, మీరు నకరాలు చేస్తే అరవై తొమ్మిది మళ్ళీ వస్తుంది గుర్తుపెట్టుకోండి బిడా అని చెప్పేసి అన్నట్టు మాట అన్నారు. దేశపతి గారు నిజంగా తన యొక్క కంఠంతో తెలంగాణ ఉద్యమానికి ఒక స్వరంగా మారి కేసీఆర్ గారి శరీరంలో ఒక భాగంగా మారినటువంటి దేశపతి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ స్పృహని, సామాజిక స్పృహని, బహుజన స్పృహని, పుస్తక స్పృహని కాపాడడానికి నిరంతరం కృషి చేస్తున్న జూలూరి గౌరీశంకర్ గారు. గౌరీశంకర్ గారిని చూస్తే నాకేమనిపిస్తుంది అంటే, ఇన్ని పుస్తకాలు అచ్చు వేస్తున్న ఆయనను చూస్తే ఈయన పుస్తకాలు అచ్చు వేయరేమో, రెండు చేతులతో ఇట్లా చప్పట్లు కొడితే ఒక పుస్తకం పడుతుందేమో అనిపిస్తుంది. అంత వేగంగా పుస్తకాలు తెస్తారు ఆయన. తెలంగాణ ఉద్యమం నుంచి అధ్యయనశీలతని, పోరాటశీలాన్ని, అద్భుతమైనటువంటి ఉపన్యాస